తాండాలను పంచాయతీలుగా మార్చిన జగనన్నను గెలిపించండి. ఎన్నికల ప్రచారంలో బిఎస్ మక్బూల్.
సత్యసాయి జిల్లా కదిరి తనకల్లు రాష్ట్రంలోని గిరిజనులను గుర్తించి వారికి ఉన్నత పదవులు ఇవ్వడంతో పాటు వారి అభివృద్ధికి కృషి చేస్తున్న సీఎం జగనన్నను ఆశీర్వదించి మరోసారి అధికారం చేపట్టడానికి అవకాశం కల్పించాలని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ ఓటర్లను కోరారు. గురువారం మండల పరిధిలోని గేమ్ నాయక్ తండా పంచాయతీలో 9 గ్రామాలలో దుస్తాని నీలకంఠరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన గడప గడపకు ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు.
ప్రచారంలోని విశేషాలు. తాండాలోని బంజారాలు ఆయనకు హారతులు పడుతూ పూలమాలలు వేసి నృత్యాలు చేస్తూ ఘన స్వాగతం పలికిన గిరిజన సోదరులు సోదరిమణులు. ఇచ్చిన మాటకు కట్టుబడి హామీలన్నీ నెరవేర్చిన జగనన్నతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని చెబుతూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బ్రహ్మరథం పట్టిన గ్రామస్తులు. తాండాలను గ్రామ పంచాయతీలుగా మార్చి గిరిజనుల అభివృద్ధికి కట్టుబడి మీ పిల్లల ఎదుగుదలకు తోడ్పాటును అందిస్తున్న సీఎం జగనన్నను గెలిపించండని కోరిన ఎమ్మెల్యే అభ్యర్థి. దేశంలోని అత్యున్నతమైన టీటీడీ బోర్డు మెంబర్షిప్తో పాటు రాష్ట్రంలోని అన్ని శాఖల్లో గిరిజనులకు ఉన్నత పదవులు ఇచ్చి వారిని వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న జగనన్నను రెండోసారి ముఖ్యమంత్రిని చేయాలని బంజారాలను అభ్యర్థించిన బిఎస్ మక్బూల్. అబద్ధపు హామీలతో నిరుపేదలను వంచించాలని చూస్తున్న ప్రతిపక్షాల కూటమిల సభ్యుల మాటలు నమ్మి భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని నియోజకవర్గ ప్రజలకు సూచిస్తూ ప్రచారం కొనసాగించిన ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ ప్రచార కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు పరిశీలతలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి, మాజీ సమన్వయకర్త SMD Ismail, legal cell zonal incharge Lingala Lokeshwar Reddy, మాజీ temple chairman Gopalakrishna, Kadiri ZPTC Bhukya Radhakrishna Naik, MPP Srinivasulu Naidu, convener Madhusudan Reddy, MPTC Gopal Naik, market yard director Jawaharuddin, agri board chairman Konda Mallikarjuna, యువ పారిశ్రామికవేత్త ఎంజీ రెడ్డి, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా ఇంట్లో? పొద్దున్నే వేసేయాలమ్మా, 13వ తేదీ, మే 13వ తేదీ. ఫ్యాన్‌కి ఓటేయండి అమ్మా. ఫ్యాన్‌కి ఓటేయమ్మా. ఏడమ్మా పెద్ద ఆయన, ఏడపోయినాడు? ఫ్యాన్‌కి ఓటేయండి. ఆ? జగన్ అన్న రావాల మళ్ళా. టిఫిన్ చేసినావా? ఎందుకు? రా, మాతో చేద్దురా, రా.
ఇది పట్టుకో.
ఇది పట్టుకో.
జై జగన్ రావాలి, కావాలి. జై
రెండు ఓట్లు.
ఫ్యాన్ ఓటేయండి అమ్మా. ఫస్ట్ ఓటమ్మా. దేనికి ఓటు? జగనన్నకమ్మా, ఫ్యాన్ కోటేయాల.
జగనన్న ఫ్యాన్ గుర్తమ్మా.
అమ్మా, ఫ్యాన్ ఓటేయండి.
ఆసరా, అమ్మఒడి. వస్తా అంటారు మా 10 మంది వచ్చే వాళ్ళకి చెప్తా ఉండండి.
గట్టిగా చెప్పేది. పెద్ద జగన్ అంటా ఉంది. బాగున్నారమ్మా? నా ఫ్యాన్ ఓటేయాలన్నా.
ఎమ్మెల్యే సార్, ఈసారి ఓటేయాల, ఫ్యాన్ గుర్తు ఓటేయాల. ఫ్యాన్ గుర్తు ఓటేయాల.
ఎన్ని ఓట్లు ఉందా ఇప్పుడు? నేను ఎవరికి ఇస్తావమ్మా? దేనికి వేయాల్సింది? ఎందుకు వేయాల్సింది? ఆయన ఉంటే ఏం చేస్తాడు? ఆయన ఓటేమ్మా.
పక్కకు రా ఇంకా. పాంప్లెట్.
ఏ బాబు,
నువ్వు పక్కకు రా కొంచెం.
ఏం చేస్తామ్మా? పొడి వేసి తిరుగుతారని పెట్టుకుంటావా?
సార్, పచ్చడి పట్టుకో సార్.
చేది, చేది.
ఫ్యాన్ ఓటేయండి.
పాంప్లెట్లు.
ఫ్యాన్ ఓటేయండి.
బయటరా.
అరవింద్, ఇంటి దగ్గర ఒకరు అందరూ ఒకే చోటికి పోవద్దు.
ఉన్నావు కదా, ఫ్యాన్ కొట్టండి.
మర్చిపోద్దండి.